సో అటు ఇజ్రాయెల్ ఎట్టి పరిస్థితుల్లో తగ్గేదేలే అనే ముందుకు సాగిపోతూ ఉంది. హమాస్ ఉగ్రవాదుల్ని జీరో చేయాలని చెప్పేసి ఎయిమ్తో మళ్ళీ తాజాగా మరొక దాడికి పాల్పడింది. గాజాలో 39 మంది చనిపోయారంట. వాటికి సంబంధించిన కొన్ని చిత్రాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. గాజాలో రోజుకో విషాదం. ఇజ్రాయెల్ వరుస దాడులు పాలస్తీనాలో పౌరుల ప్రాణాలు బలి తీసుకుంటూ ఉన్నాయి. శనివారం ఇజ్రాయెల్ నిర్వహించినటువంటి రెండు వేర్వేరు వైమానిక దాడుల్లో 39 మంది పాలస్తీనియన్లు మృతి చెందారు. గాజా సిటీలోని పురాతనమైనటువంటి అల్ షాతీ శిబిరంపై జరిపినటువంటి దాడిలో 24 మంది ప్రాణాలు కోల్పోగా మిగిలిన వారు అల్ తుఫా అనే జిల్లాలో చనిపోయారంట. అల్ షాతీపై ఇజ్రాయెల్ దళాలు దాడి జరపడం ఇది తొలిసారి కాదు. గతంలోనూ అనేకసార్లు ఈ శిబిరాలపై దాడులు జరిగాయి. వైమానిక దాడుల తర్వాత ఆ ప్రాంతాల్లో పరిస్థితి భయానకంగా ఉంది. గాయపడిన వారిని తరలిస్తున్న దృశ్యాలకు సంబంధించిన వీడియోలు బయటకు వచ్చాయి. సో అవన్నీ ఇక చూడలేం మనం. ఈ వీటన్నిటికీ మూల కారణం ఏంటి అంటే Hamas. First of all Israel మీద దాడి చేయడం అక్కడి నుంచి స్టార్ట్ అయింది. సో ఇప్పుడు ఇజ్రాయెల్ ఎంత చెప్పినా మేము వినము అంటుంది. సో ఇజ్రాయెల్ తాలూకా నేచరే అది, మనకు తెలిసిందే. అలాగే ఇజ్రాయెల్కి సంబంధించి ఒక విశ్లేషణ కూడా ఉంది. ఇజ్రాయెల్కి కొన్ని ఊహించని ప్రాబ్లమ్స్ రాబోతూ ఉన్నాయని చెప్పేసి అది కూడా ఇప్పుడు మీకు నేను చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను.